అందరికీ నమస్కారం. నేను మీ korvivinaykumar. ఇటీవల జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా నిర్వహించాడు. కానీ ఈ ధర్నాకు కాంగ్రెస్ పార్టీ గైర్హాజరైంది. దానికి గల కారణం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ధర్నా ఎందుకు నిర్వహించాడు అనేది మనం తెలుసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో మహాకూటమి ప్రభుత్వం వచ్చి కేవలం 40 రోజులు మాత్రమే అవుతుంది. కానీ ఈ 40 రోజుల్లోనే అక్కడ పరిస్థితులు చాలా క్షీణించాయని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 40 మంది కార్యకర్తలను తెలుగుదేశం పార్టీ నాయకులు హత్య చేశారంటూ ఆరోపిస్తూ జగన్మోహన్ రెడ్డి ధర్నా నిర్వహించారు. అలానే ఆయన జాతీయ మీడియాతో మాట్లాడుతూ పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించాలని, వాళ్ళు తెలుగుదేశం పార్టీకి బ్యాక్ చేస్తున్నారంటూ వ్యాఖ్యానించాడు. ఈ వ్యాఖ్యలు విన్నప్పుడు నిజంగా చాలా హాస్యాస్పదంగా అనిపించింది. దెయ్యాలు వేదాలు వర్లిస్తున్నట్టుగా అనిపించింది. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ పోలీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఎలా వ్యవహరించారు, తెలుగుదేశం పార్టీ నాయకులపై ఎలా వ్యవహరించారనేది మనమందరం కూడా మన కళ్ళతో చూసాము. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు జాతీయ మీడియాతో మాట్లాడుతూ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా హాస్యాస్పదంగా అనిపించింది. సరే, ఇవి పక్కన పెడితే ఈరోజు మన టాపిక్ కి వద్దాం. అసలు కాంగ్రెస్ పార్టీ లేకుండానే ఇండియా కూటమి నాయకులు జగన్ ధర్నాకు వచ్చారు. నిజంగా కాంగ్రెస్ పార్టీ మద్దతుతోనే ఇండియా కూటమి నాయకులు వచ్చారా, లేదంటే వారంతట వారే నిర్ణయించుకొని ఈ ధర్నా కార్యక్రమానికి హాజరయ్యారా? నిజానికి జగన్ ధర్నాకు ఇండియా కూటమిలో ఉన్న ముఖ్య పార్టీల నాయకులు హాజరయ్యారు. సమాజ్వాదీ పార్టీ తరఫున అఖిలేష్ యాదవ్ హాజరయ్యాడు. అలానే శివసేన ఉద్ధవ్ వర్గం నుంచి మాజీ పార్లమెంట్ సభ్యుడు సంజయ్ రౌత్ హాజరయ్యాడు. అలానే డిఎంకే, అన్నా డిఎంకే తో పాటు ఆమ్ ఆద్మీ పార్టీ, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా హాజరయ్యారు. ఇండియా కూటమితో పాటు ఇండియా కూటమి లేదా ఎన్డీఏ కూటమిలో లేని అన్నా డిఎంకే కూడా ఈ ధర్నా కార్యక్రమానికి హాజరయ్యింది. అయితే నిజానికి ఏ ప్రభుత్వానికైనా సరే ప్రతిపక్ష పార్టీ 6 నెలల సమయం ఇస్తూ ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్ లో మాత్రం కొత్త ప్రభుత్వం ఏర్పడిన వారం 10 రోజులకే జగన్మోహన్ రెడ్డి బయటికి వచ్చి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేస్తున్నాడు. తమ పార్టీకి చెందినటువంటి నాయకులపైన దాడులు జరుగుతున్నాయంటూ ఆయన ఆరోపిస్తూ ఉన్నాడు. తెలంగాణ అసెంబ్లీ సెషన్ సమయంలో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా మాట్లాడుతూ తాము 6 నెలల సమయం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చామని, ఆ సమయం ఇప్పుడు ముగిసిందని, ఇక నుంచి కాంగ్రెస్ పార్టీపై తాము తీవ్ర స్థాయిలో పోరాడతామని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేలా తాము చూస్తామని కేసీఆర్ కూడా మీడియా సమక్షంలో చెప్పడం జరిగింది. అంటే ఏ ప్రభుత్వం అయినా సరే ఏర్పడిన తర్వాత ఆ ప్రభుత్వం నిలదొక్కుకోవడానికి 6 నెలల సమయం ఏ పార్టీ అయినా ఇస్తూ ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో దానికి భిన్నంగా ప్రభుత్వం ఏర్పడిన వారం 10 రోజుల నుండే జగన్మోహన్ రెడ్డిలో అసహనం కనబడింది. ఆ అసహనంతో తెలుగుదేశం పార్టీపై తీవ్ర విమర్శలు చేస్తూ ఉన్నాడు. అయితే 40 రోజులకే ఇలాంటి పరిస్థితి ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి మరి 5 సంవత్సరాలు సహనంగా పార్టీని ఎలా నడుపుతాడు అనేది ఒక సందేహం. అయితే జగన్మోహన్ రెడ్డి యొక్క ధర్నాకు కాంగ్రెస్ పార్టీ ఎందుకు గైర్హాజరైందన్న చర్చ జరుగుతున్న సమయంలో మాజీ ప్రభుత్వ సలహాదారుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ తాము పిలిచినటువంటి పార్టీల నాయకులందరూ కూడా వచ్చారని, అయితే కాంగ్రెస్ పార్టీని మాత్రం తాము పిలవలేదని ఆయన స్పష్టం చేశారు. నిజానికి కాంగ్రెస్ పార్టీని వైఎస్ఆర్సీపీ పిలిచిందా లేదా అన్న పెద్ద అనుమానం కలుగుతుంది. ఒకవేళ పిలిచినా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఆ కార్యక్రమానికి వెళ్ళకపోవడమే మంచిదని నిర్ణయించుకొని ఉండవచ్చు. భవిష్యత్తులో మీతో కలుస్తాం కానీ ఇప్పుడు వద్దు అని కాంగ్రెస్ పార్టీ చెప్పి ఉండాలి. లేదా నిజంగానే జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని పిలిచే ప్రయత్నం చేసి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆయన పైన ఉన్నటువంటి కేసులే దానికి ప్రధాన కారణం. ఒకవేళ కాంగ్రెస్ పార్టీని కనుక జగన్మోహన్ రెడ్డి పిలిస్తే మోడీకి ఆగ్రహం వస్తుంది. 5 ఏళ్లలో విచారణ పూర్తి కావాల్సిన జగన్ కేసుల్లో 2-3 ఏళ్లలోనే ఆయన కేసులు కొలిక్కి వచ్చి జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్లే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీయే ఈ కార్యక్రమానికి దూరంగా ఉండాలని నిర్ణయించిందో, లేదంటే జగన్మోహన్ రెడ్డియే తనకు ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు కాంగ్రెస్ పార్టీని దూరమైన పెట్టి ఉండొచ్చు. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి జరిగి ఉండొచ్చు. నిజానికి ప్రస్తుతం షర్మిల ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి దగ్గర అవ్వాలని ఎందుకు అనుకుంటారు? ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి షర్మిల నుంచి తీవ్ర స్థాయిలో పోటీ ఎదురవుతుంది. షర్మిలను అవాయిడ్ చేసుకునేందుకు అవగాహన ఒప్పందంలోకి జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీతో వచ్చైనా ఉండాలి. అయితే మనం ఎప్పుడు పశ్చిమ బెంగాల్లో చూస్తూ ఉంటాము, అక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అధీర్ రంజన్ చౌదరి రోజు మమతా బెనర్జీని తిడుతూ చాలా తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ ఉంటాడు. కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మాత్రం చిదంబరంని కానీ లేదంటే ఇంకెవరినైనా దూతను మమతా బెనర్జీ వద్దకు పంపించి చర్చలు జరిపిస్తూ ఉంటారు. అయితే ఈ చర్చల్లో ఏం జరుగుతుంది? మా అధీర్ రంజన్ చౌదరి మిమ్మల్ని ఏమైనా అంటే దాన్ని పట్టించుకోకండి, మేము ముందు నుంచి కూడా మీ వెంటే ఉన్నామని కాంగ్రెస్ పార్టీ ఆమెకు ఒక భరోసా ఇచ్చే కార్యక్రమం చేపడుతుంది. అలాంటిదే రేపు ఆంధ్రప్రదేశ్ లో కూడా జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. షర్మిలనేమో జగన్మోహన్ రెడ్డిని తిడుతూ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ దూతలేమో జగన్ వద్దకు వచ్చి షర్మిల అలానే అంటుంది, మీరేం పట్టించుకోకండి, మేము మీ వెంటే ఉన్నామని చెప్పే కార్యక్రమం రేపు ఆంధ్రప్రదేశ్ లో జరిగే అవకాశాలు కూడా మెండుగా కనబడుతున్నాయి. అయితే ఇదంతా ఒకవేళ జరిగితే మరి షర్మిల దారెటు? ఆమె నిజంగా జగన్మోహన్ రెడ్డితో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉంటారా, లేదంటే ఆమె తన దారు తాను చూసుకుంటారా అంటే మనం ఇప్పుడే చెప్పలేం. కానీ భవిష్యత్తులో పరిస్థితులను బట్టి షర్మిల ఆమె నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రాజకీయాల్లో రాజకీయ పార్టీల యొక్క అవసరాలను బట్టి నిర్ణయాలు ఉంటాయి తప్పిస్తే ఎథిక్స్, మారల్స్ అనేటివి రాజకీయాల్లో ఎప్పుడు పనిచేయవు. కాబట్టి ఎప్పుడు ఏమైనా జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఇప్పటికిప్పుడు ఇండియా కూటమిలో జగన్మోహన్ రెడ్డి చేరితే పెద్దగా జగన్మోహన్ రెడ్డికి కానీ అటు ఇండియా కూటమికి కానీ ప్రయోజనం చేకూరే అవకాశాలు పెద్దగా లేవు. పైగా మోడీ జగన్మోహన్ రెడ్డికి అగేన్స్ట్ గా మారే అవకాశాలే ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఇండియా కూటమిలో చేరాలని ఇండియా కూటమి చేస్తున్నటువంటి విజ్ఞప్తిని సున్నితంగా జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతానికి తిరస్కరిస్తూ ఉన్నాడు. అయితే కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి పిలవకపోవడానికి ప్రధాన కారణం ఆయన పైన ఉన్నటువంటి కేసులే. అయితే కాంగ్రెస్ పార్టీని పిలవకుండా ఇండియా కూటమిలోని ఇతర పార్టీలను పిలిస్తే మోడీకి పెద్దగా ఆగ్రహం వచ్చే అవకాశాలు లేవు. కాబట్టే వారిని జగన్మోహన్ రెడ్డి పిలిచి ఉండవచ్చు. నిజానికి జగన్మోహన్ రెడ్డిపై పెద్దగా ప్రేమ చూపించాల్సిన అవసరం అటు మోడీకి కానీ భారతీయ జనతా పార్టీకి కానీ పెద్దగా లేదు. ఎందుకంటే లోక్సభలో వైఎస్ఆర్సీపీ కంటే కూడా తెలుగుదేశం పార్టీ యొక్క మద్దతే బీజేపీకి అవసరం. ప్రభుత్వానికి ఎలాంటి డోకా ఉండదు టీడీపీ బీజేపీతో ఉన్నంత వరకు. కాబట్టి టీడీపీ యొక్క ఇంట్రెస్ట్ ని పణంగా పెట్టి జగన్మోహన్ రెడ్డితో ఫ్రెండ్షిప్ చేసే స్థితిలో భారతీయ జనతా పార్టీ ప్రస్తుతం లేదు. కనుక జగన్మోహన్ రెడ్డిని కొంచెం దూరంగానే భారతీయ జనతా పార్టీ పెడుతుంది. కానీ ప్రస్తుతానికి రాజ్యసభలో బిల్లులు పాస్ కావాలంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి యొక్క మద్దతు చాలా కీలకంగా మారనుంది. అయితే ఎప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి మద్దతు తీసుకుంటారు అంటే మహా అయితే ఒక 6 నెలల్లో ఏడాదో తీసుకునే అవకాశం మాత్రమే ఉంది. ఎందుకంటే ప్రస్తుతం 18 స్థానాలు రాజ్యసభలో ఖాళీగా ఉన్నాయి. అయితే రానున్న రోజుల్లో ఇందులో మెజారిటీ స్థానాలు భారతీయ జనతా పార్టీకే దక్కనున్నాయి. కాబట్టి మరో 6 నెలలు లేదా ఏడాది లోపే రాజ్యసభలో కూడా బీజేపీకి మెజారిటీ వచ్చే అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డిని కంప్లీట్ గా బీజేపీ ఇగ్నోర్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంత ఇండియా కూటమి నుంచి మద్దతు కూడగడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ వ్యూహంలో భాగమే జగన్ అక్కడ ఢిల్లీలో ధర్నా చేయడం, అలానే ఇండియా కూటమి యొక్క నాయకుల యొక్క మద్దతు తీసుకోవడం. అయితే జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలను కనుక మనం చూసినట్లయితే ప్రస్తుతం ఆయన దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అందుకే ఆయన ఇలాంటి పిల్లి మొగ్గలు వేస్తూ ఉన్నాడు. అయితే ఇలాంటి మనం రానున్న రోజుల్లో మరిన్ని పిల్లి మొగ్గలు వేసే వేషాలు జగన్మోహన్ రెడ్డి నుండి మనం చూడబోతూ ఉన్నాము. అయితే ఒకవేళ కాంగ్రెస్ కు కనుక దగ్గర అవుతే షర్మిలను ఆంధ్రప్రదేశ్ లో ఫినిష్ చేయొచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీకి దగ్గర అయితే అటు మోడీ జగన్మోహన్ రెడ్డికి అగేన్స్ట్ గా మారతాడు. అప్పుడు కేసులు ఒక కొలిక్కి వచ్చి జగన్మోహన్ రెడ్డి జైల్లోకి వెళ్తాడు. కాబట్టి అటు ఇండియా కూటమి వైపు వెళ్తేనేమో ఒక పరిస్థితి, ఇటు మోదీ వైపు ఉంటే ఒక పరిస్థితి. సో ఒక దిక్కులేని స్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడనేది మనం అర్థం చేసుకోవచ్చు. ధన్యవాదాలు.